అర్హులైన వారందరికీ పెన్షన్లు అందిస్తామని, కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరికి అన్యాయం జరగదని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాష్ట్ర ప్రభుత్వ మైనార్టీ వ్యవహారాల సలహాదారులు మహమ్మద్ షరీఫ్ పేర్కొన్నారు. సోమవారం కొంతమూరు గ్రామంలో ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందించే కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గోరంట్ల పాల్గొని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్ద నుండి అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా దివ్యాంగుల నకిలీ సర్టిఫికెట్లు పుట్టించి అనర్హులు చాలా మంది పెన్షన్ పొందుతున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా వారందరినీ రీవెరిఫికేషన్ చేసి అనర్హుల్ని గుర్తించి మరికొంతమంది అర్హులకు ఇవ్వడానికి ప్రక్రియ ప్రారంభించామని తెలిపారు.
ఓకేనా?
అన్నా వేసాను, నేను చూడట్లేదు అన్న. మీరు
అంటే ఇక్కడ పెన్షన్ చేద్దాం. కొత్త కొత్త రేషన్ కార్డు ఇక్కడ నుంచి ఈ కార్డు మీద బియ్యాలు అయ్యి నీకు ఈ నెల నుంచి పెన్షన్ వస్తుంది.
ఒకసారి మధ్యలో ఖాళీ ఇవ్వండి, మధ్యలో ఖాళీ ఇవ్వండి,
ఏమో నాలుగు వేల రూపాయలు నెల నెల వస్తుంది. ఒకటో తారీఖు కల్లా పెన్షన్ ఇస్తారు.
ఇంకొంచెం వెనక్కుండండి, ఇంకొంచెం వెనక్కుండండి.
కార్డు అయ్యగారు బొమ్మ ఉండేది, ఇప్పుడు మీ బొమ్మ వేసారు. నీ బొమ్మ ఇప్పుడు దొంగ గారు బొమ్మ ఉండేది అప్పుడు. బెటరా? దొంగ బొమ్మ బెటరా, నీ బొమ్మ బెటరా? పలు స్కూల్లో ట్రైనింగ్ ఇస్తారు పిల్లలు. ఇప్పటి నుంచి వస్తువులు ఇస్తారు, నీళ్ళు పెంచడానికి ట్రైనింగ్ బాగా జరుగుతుంది. ఏమమ్మా అది గుర్తుపెట్టుకో. ఇంకోటి కూడా ఉంది ఇక్కడ కూడా
అర్బన్ అర్బన్లో తీసుకెళ్తున్నారు సార్. రాజా థియేటర్ దగ్గర స్కూల్ ఉందండి, అక్కడ తీసుకెళ్తున్నారు.
రాజా థియేటర్ దగ్గర ఒకటి ఉంది. ప్రియదర్శి ప్రియదర్శి ట్రైనింగ్ ఇప్పిస్తున్నావు, వస్తువు కూడా ఇస్తారు. క్లాసులు చేస్తారు, తర్వాత వస్తువు కూడా పంచుకోమని అక్కడ ఇస్తున్నాం.
అవును సార్, డబ్ల్యూఎస్ఎల్.
పలు స్కూల్లో ఇస్తున్నాం డెవలప్. జాగ్రత్త చూసుకో. ఓకేనా?
సార్.